చేసి ఆడపిల్లలకి లాంఛనాలు ఇస్తారు.
మా ఇరువురు బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బములకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనము ఆరగించి
మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు
శ్రీనివాసుల పదసాక్షిగా కోరుకొనుచు పుట్టింటి వారమైన మేము
పుట్టింటి వారమైన మేము ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద
గోవింద.
జగరపు హోయ్ జగరపు హోయ్ జగరపు జనముల జాజర సగినల మంచపు జాజర జగరపు జనముల జాజర భారపు భుజముల పై పై కడు సింగారపు నెరవడి గంధవడి భారపు భుజముల పై పై కడు సింగేను కళ్యాణ శోభ కనరాలే అందాల హంస నడక మా అమ్మాయి పెళ్లి నడక వేసేను మూడు ముళ్ళు ఇక కురిసేను పూల జల్లు. శ్రీ శ్రీనివాస కళ్యాణం మనసంత నిండే ఆనందం బంగారు పద్మరావమ్మ.
చేసుకోండి, కంకణదానం జరుగుతుంది. ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరిపించమని ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద. ఆకాశరాజు నీ పాదము కలితల మాపిన పాదము కలతల గగనము తన్నిన పాదము కరిపుగాచిన పాదము బ్రహ్మ కడిగిన పాదము పాదము ప్రేమతో పిసికిడి పాదము మామిడి దురహపు పాదము బ్రహ్మ కడిగిన
ఇస్తున్నారు. బంగారు ఉత్తరజన్యము, వెండి ఉత్తరజన్యము, నూలుపోగు ఉత్తరజన్యము రెండు చేతులు పట్టుకోండి చక్కగా.
వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద వెళ్ళండి.
పాదముల కడిగి సత్య చేసిన మా కన్యాపుత్రికలను మా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై మీకు అర్పిస్తున్నాను, మీకు దానం ఇస్తున్నాను. దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
ఈ దానం వల్ల
మొత్తంలో జీలకర్ర బెల్లం సమర్పిస్తున్నారండి స్వామివారి దగ్గరికి.
జీలకర్ర బెల్లం కలిపి చక్కగా రెండు ముద్దలు చేసి ఇరువురి సేవ పెట్టించనుగా. నూలు పోగులు చక్కగా పోసి పసుపు రాసి సూత్రము గుచ్చి కొంత పెడమరలి నవ్వే
పెళ్లి కూతురు గట్టిగా వెంకటపతి కౌగిటను వడి పెట్టిన నిదానమైన సుందరమైన దృశ్యం చూసి పిల్లల పెద్దలు సందడి చేసే.
మొదలు చక్కని పూల దంపతులు కట్టి దంపతులు గోవింద
కిందకి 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 మామూలుగా.
గోవింద గోవింద.
వెళ్ళండి అమ్మా స్వామి దగ్గరికి.
సమర్పించండి.
స్వామి వారికి ఎన్ని ఆభరణాలు సమర్పిస్తున్నారో చూడండి అమ్మా. ఈ పుణ్య దంపతులు ఎన్ని ఆభరణాలు, నెల రోజులు.
తిరి కృష్ణ ఎందుకు పోతివో పొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. హద్దు మీరిన కృష్ణ ముద్దుడుంగరం
ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోతివి.
ఎంత నాడరా కృష్ణ చెండు వేయరా,
చెండు గట్టి పూల చెండు జానకివ్వరా.
ఎంత వేడినా కృష్ణ పంతమేలరా, పంతము విడి రాధకు చెండు వేయరా. ఎంత నాడరా కృష్ణ చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. శ్రీ శివ కేశవ శ్రీ జగన్నాథ హరే. వాడు సోమలి పల్లాల వాడే దురిత దూరుడే,
వాడు సోమలి పళ్ళాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
వడ్డీ కాసుల వాడే
వనజనాభుడే పొట్టుగొడ్డాలకు బిడ్డలిచే గోవిందుడే, పొట్టుగొడ్డాలకు బిడ్డలిచే గోవిందుడే, వేడుకొందాం.
చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి. ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
మనందరం కూడా గోవిందం తలుసుకుందాము. అరుంధతి మాతకు జై, అరుంధతి మాతకు జై, అరుంధతి మాతకు ఆ ఎల్లమ్మ మీ అమ్మాయి దగ్గర.
జై. జై. జై.